హాయ్ అండి, welcome back to Srilathavlogs. ఈరోజు నేను చేయబోయే వీడియో వచ్చేసి చాలా సింపుల్ అండ్ టేస్టీ అండి. ఇంట్లో మనకి వెజిటేబుల్స్ లేనప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే వంట veg masala rice అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. Okay, let's start the video. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాము. ప్యాన్ పెట్టుకుందాం. హీట్ అయింది కదా, త్రీ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకుంటున్నాను. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వన్ టేబుల్ స్పూను, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కారం వేసుకుందాము, టేస్ట్కి సరిపడా వేసుకోండి. ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్, గరం masala, పసుపు, జీలకర్ర పొడి. ఈ masala అంతా బాగా మిక్స్ చేసుకుందాము. చెక్క, ఎలాచి, లవంగ. చూసారు కదా, masala అంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మన నెక్స్ట్ వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ఒకటి. ఈ టమాటా పూర్తిగా మగ్గిపోవాలి మంచిగా. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాము. బంగాళదుంప అండి, చిన్నగా స్లైసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. క్యారెట్, బీనీస్ సేమ్ క్వాంటిటీ. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా మనం వాటర్ యాడ్ చేసుకుందాము.
కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేద్దాము. సాల్ట్ అది సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేసి చూద్దాము. మగ్గిందండి, ఆలు కుక్ అయ్యింది, చూసారు కదా. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా కుక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుందాము. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. కొత్తిమీర వేసుకుందాము. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని. ఓకే అండి, చూసారు కదా. ఇప్పుడు ఈ వెజ్ మసాలా రైస్కి రైతా కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.